ఓం గంగణపతే నమ ఐం సరస్వత నమ శ్రీమాత్రే నమో నమ యా దేవీ సర్వూత మాతృపేణ సంస్థి నమస్తస్యై నమస్తే నమస్తే నమో నమ ఓం నమ శివాయ శివాయ భీం కృష్ణాయ గోవిందాయ గోపీనవల్లభాయు శ్రీకృష్ణ పదబ్రహ్మణ పరంజ్యోతిశ్రీ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం నమో భగవే కాళభైరవాయ నమో నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయ నమో జయ గురు దత్తాత్రేయ దత్తాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి పాలపరుతి గురునాథర్షణ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుగీత ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాతో కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తూ ఉంటాయి లగ్నవశాత్ దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ రాశి అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దాని చతుర్థ స్థానంలో అయితే గనక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి అష్టమస్థానంలో రాహు గాని కేతు గాని సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్ని అంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమస్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సమంగళ యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది మరియు ఆకస్మిక వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెప్తుంది ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్న శాతం మీరే చూసుకోవాల్సి ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే పీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ ఉంటే గనక మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం కానీ లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం భూ సంపద అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఎవరి వల్లైనా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీన్ని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతం తోటి మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ యొక్క కర్మ ఫలితాన్ని అందరూ కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన తంత్ర తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా అంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాచన్ అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవనయ దీపాలను అంతా చేయడం ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాటుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ అవుతుంది పితృశాపం నుంచి మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకీర్తులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి బయటపడ్డానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాతు లగ్న చక్రవశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి రాహుకీత్యూ ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కర్కాటక రాశి జాతకులకి మీ జన్మలగ్నవ శాస్త్రం ప్రధానంగా చూసుకుంటే కనుక జాతకరీత్యా మీకు స్థానంలో కేతు ఉంటే కనుక మూలకమైన మాతృమూలకమైన పితృదోషం అంటారు మరియు అష్టమస్థానంలో కనుక కేతు కానీ రాహు కానీ సంచారం చేసి ఉంటే కనుక లగ్నవ ఉంటే కనుక దాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా ఈ పితృదోషము మాంగళ్య దోషం కానీ మాతృమూలకమైన పితృశాపం కానీ స్త్రీ శాపం అని చెప్పేసి అంటారు చతుర్థ స్థానంలో కనుక ఈ మాతృస్థానంలో కేతు ఉంటే మాతృశాపం అని చెప్పేసి అని స్థానంలో కేతు ఉంటే కనుక దీన్ని ఈ యొక్క స్త్రీ శాపం అని చెప్పేసి అని ఈ యొక్క స్త్రీ శాపం నుంచి బయటపడడానికి మాంగళ్య దోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా మీరంతా కూడా స్త్రీ శాపం అని చెప్పేసి అంటారు కాబట్టి దీని నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా సువాసిని అర్చన విధానం ఆచరించాలి స్త్రీలు విశేషంగా ఎవరైతే కనుక సకల సౌభాగ్యాల కోసం ప్రయత్నం చేస్తున్నారో దీర్ఘ సుమంగళి యోగం కోసం అని చెప్పేసి ప్రతినిత్యం కూడా మంగళగౌరి దేవి ఆరాధన చేయటం పసుపు మాలన్నంతా కూడా అమ్మవారికి అంతా కూడా పసుపు కొమలమాలంతా కూడా అమ్మవారికి ప్రతినిత్యం కూడా అలంకరణ చేసే విధంగా చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జగన్మాత ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేయాలి తద్వారా మీకంతా కూడా అశ్లేష్ ప్రాప్తి కలుగుతుంది రాహుకేతులు ఒక స్థితిని బట్టి మీకంతా కూడా జాతకం అంతా కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రధానంగా స్త్రీ శాపం కానీ మాతృమూలక దోషం కానీ ఈ యొక్క మాంగళ్య దోషం కానీ కారణమైతే కనుక దీన్నించి నుంచి బయటపడ్డానికి ప్రతినిత్యం కూడా ఈ యొక్క రాహుకేతుల యొక్క స్థితిని బట్టి వాటి కలియికని బట్టి మారుతూ ఉంటాయి ప్రధానంగా ఎవరైతే కనుక దోషాన్ని బయటపడ్డానికి ప్రతినిత్యం కూడా మీరు దత్తాత్రేయ స్వామివారి ఆరాధన కాలభైరవ స్వామి ఆరాధన చేయడం వల్ల ఓం మాంగళ్య నాదాయ నమ ఓం మాంగళ్య నాదాయ నమ అనే నామాన్ని జపాన్ని ఆచరించండి జగన్మాతకు ప్రీతికరంగా సర్వమంగళ స్వరూపిణ్యే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవటం వల్ల అష్టీశ్వర ప్రాప్తి కలుగుతుంది ఖండమైన సౌభాగ్యం లభిస్తుంది శుభాచిని ఆచరణ విధానంలో గురువారం పూట మంగళవారం పూట శుక్రవారం పూట ఆదివారం పూట విశేషంగా చేసుకోవడం వల్ల మంగళగౌరి దేవి రూపంగా మొత్తూ కూడా తాంబూలం నుంచి ఈ యొక్క పూతాంబూలం కాని పండుతాంబూలం కానీ ఈ యొక్క శనగల కానీ ఇచ్చి ఈ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అఖండమైన దీర్ఘ సుమంగుల యోగం సిద్ధిస్తుంది ధాన్యాది సమృద్ధి కలుగుతుంది మహా మహావిష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మణత్వం కంతా కూడా శనగలు దానం చేసుకోవడం వల్ల సకల సౌభాగాలు లభిస్తూ ఉంటాయి గురుపుష్యమి యోగం అనే యోగం ఉంటుంది ఆ గురుపుష్యమి యోగం అంతా కూడా అఖండమైన ఐశ్వర్య ఐశ్వర్యప్రదాయగా సకల కోరికలంతా కూడా తీర్చే విధంగా ఉంటుంది కావున గురుపుష్యమి యోగంలో మీరంతా కూడా ఈ దానాది కార్యక్రమాలు ఆచరించండి మంచి ఫలితాలు పొందుతారు ప్రతినించం కూడా గోమాత సేవ చేయడం రావి చెట్టుకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం నవగ్రహాలు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణ చేయడం వల్ల అష్ట ఈశ్వర ప్రాప్తి కలుగుతుంది గోమాత సేవ విశేషంగా చేసుకున్న వాళ్ళకి సకల శాపాల నుంచి బయటపడటానికి కాస్తకారం ఉంటుంది శ్రీమా త్రీ నమ